ముఖ్యమంత్రి సహా మంత్రులుగా ఉన్నవారు సినిమాలో నటించడంపై ఎలాంటి నిషేధం లేదని అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ హైకోర్టుకు నివేదించారు. సినీ నటుడు, మాజీ సీఎం ఎన్టీఆర్ విషయంలో హైకోర్టు ఫుల్ బెంచ్ గతంలోనే స్పష్టమైన తీర్పు ఇచ్చిందన్నారు. హరిహర వీరమల్లు సినిమా టికెట్ ధరల పెంపు విషయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాత్ర ఉన్నట్లు పిటిషనర్ ఎలాంటి ఆధారాలను కోర్టు ముందు ఉంచలేదన్నారు. టికెట్ ధరలను పెంచుతూ ఇచ్చిన మెమోను సైతం పిటిషనర్ సవాల్ చేయలేదని తెలిపారు. ప్రాథమిక అంశాలను పరిశీలించకుండానే పిటిషన్ వేసి కోర్టు సమయాన్ని వృధా చేస్తున్నారని, వ్యాజ్యానికి విచారణార్హత కూడా లేదన్నారు. వ్యాజ్యం దాఖలు చేసిన మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ ఖర్చులు విధించి పిటిషన్ను కొట్టివేయాలని కోరారు. ఈ దశలో విజయ్ కుమార్ తరపు న్యాయవాది జోక్యం చేసుకొని ఎన్టీఆర్ విషయంలో ఇచ్చిన తీర్పును పరిశీలించి వాదనలు వినిపించేందుకు సమయం ఇవ్వాలని కోర్టును కోరారు. ఈలోపు కౌంటర్ వేసేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలన్నారు. ఈ వివరాలను పరిగణలోకి తీసుకున్న హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయి కౌంటర్ దాఖలుపై ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేమని పేర్కొన్నారు. ఏజీ ఇప్పటికే వాదనలు వినిపించారని, పిటిషనర్ తరపున రిప్లై వాదనల కోసం విచారణకు ఈ నెల 15కి వాయిదా వేస్తున్నట్లు తెలిపారు. పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా వాణిజ్య కార్యక్రమాలను ప్రమోట్ చేసేందుకు ప్రభుత్వ నిధులు, అధికార యంత్రాంగాన్ని వినియోగించారని, దీనిపై స్వతంత్ర దర్యాప్తునకు ఆదేశించాలని కోరుతూ విజయ్ కుమార్ పిటిషన్ దాఖలు చేశారు. ఆయన తరపున న్యాయవాది బాల వాదనలు వినిపించారు. ఉప ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తూ సినిమాల్లో నటించడం అనైతికతం, రాజ్యాంగ విరుద్ధం. వీరమల్లు సినిమా టికెట్ ధరల పెంపు వాణిజ్య కార్యక్రమాలు ప్రమోట్ చేసేందుకు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. ధరల పెంపు ఫైళ్లను కోర్టు ముందు ఉంచేలా ఆదేశించండి అని విన్నవించారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.